జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో JMM పార్టీ అయితే విజయ దుందుంబి మోగించింది. ఇండియా కూటమిలో ఉన్న JMM అయితే అక్కడ విజయం సాధించింది. ఇండియా కూటమి విజయం సాధించినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే జార్ఖండ్లో ఇండియా కూటమి విజయం సాధించడానికి మనం కారణాలు చూసినట్లయితే ముఖ్యంగా సీఎం హేమంత్ సోరెన్ అయితే కేంద్ర అంటే ఈడీ మనీ లాండరింగ్ కేసులో అయితే అరెస్ట్ చేసింది. దీని ప్రభావం అక్కడ ఎన్నికల్లో పడినట్లయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అక్కడి ప్రజలు అయితే హేమంత్ సోరెన్ అన్యాయంగా అరెస్ట్ చేసినట్లు భావించిన నేపథ్యంలో అయితే అక్కడ బీజేపీకి అధికారం ఇవ్వకుండా మరోసారి జేఎంఎంనే నమ్మి JMM పార్టీకి అధికారం కట్టబెట్టారు. మనం చూసుకున్నట్లయితే ఈ అరెస్టులకు సంబంధించి కూడా ఏపీకి ఎలక్షన్ల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును ఇక్కడ ప్రభుత్వం అయితే అరెస్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ప్రజల్లో అది ఒక నెగిటివ్ ఇంప్రెషన్గా వెళ్ళిపోయింది వైసీపీ ప్రభుత్వంపై. టీడీపీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడంపై అయితే ప్రజల్లో నెగిటివ్ వెళ్ళిపోవడంతో అయితే ఇక్కడ జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ప్రజా ఆదరణ ఉన్న ఆ వ్యక్తిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ప్రజల్లో నెగిటివ్ ఇంప్రెషన్ వెళ్తుందని దీన్ని బట్టి అయితే స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడంతో అయితే అక్కడ వైసీపీ దెబ్బతింది. ఇక్కడ సేమ్ అదే జార్ఖండ్లో కూడా హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయడం వల్ల బీజేపీ అక్కడ అధికారంలోకి రాలేకపోయింది. అంటే ప్రజా ఆదరణ ఉన్న నేతను అరెస్ట్ చేసినట్లయితే ప్రజలు నెగిటివ్ వెళ్ళి అక్కడ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందని బట్టి దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇక తెలంగాణలో కూడా మనం చూసుకున్నట్లయితే Revanth Reddy అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా Revanth Reddy ని అరెస్ట్ చేసిన సంఘటన మనం చూసాం. ఆ తర్వాత మన తెలంగాణలో అయితే Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ఈ అరెస్ట్లో చేసినట్లయితే ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది, అరెస్ట్ అయిన వారికి సానుభూతి పెరిగి వారి పార్టీ అధికారంలోకి వస్తుందని అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక తెలంగాణలో కూడా ఈ కేసీఆర్ అరెస్ట్ అవుతారు, కేటీఆర్ అరెస్ట్ అవుతారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ వీరు అరెస్ట్ అయితే వీరిపై సానుభూతి పెరుగుతుందని చెప్పేసి కూడా విశ్లేషకులు భావిస్తున్నారు.